Hi guys, Mahesh friends. ఆంధ్రప్రదేశ్లో గ్రామ మరియు వార్డు సచివాలయం ఉద్యోగులకు సంబంధించి శాలరీస్ పైన గోపాలకృష్ణ ద్వివేది గారు ట్విట్టర్లో ట్వీట్ అనేది చేశారు. సో ఏంటంటే మనకు ఈ యొక్క సచివాలయం ఉద్యోగులకు సంబంధించి శాలరీస్ అనేవి ఇంకా క్రెడిట్ అయితే అవ్వలేదు. సో చాలా వరకు కూడా అన్ని జిల్లాలకు సంబంధించి ఈ యొక్క ఆందోళన అయితే ఉంది కాబట్టి సో దీనికి సంబంధించి ఈ యొక్క వారాంతంలోనే ఈ శాలరీస్ అనేవి క్రెడిట్ అయితే అవుతాయని చెప్పి కూడా తెలపడం జరిగింది. ప్రాబ్లమ్స్ అన్నింటినీ కూడా సాల్వ్ అనేది చేస్తూ ఈ యొక్క శాలరీస్ అనేవి క్రెడిట్ చేస్తామని చెప్పి తెలిపారు. అంతేకాకుండా ఫిబ్రవరి నుంచి రెగ్యులర్గా మీకు ఆ యొక్క టైంకల్లా అంటే ఫస్ట్ వీక్లోకెల్లా మనకు శాలరీస్ అనేవి క్రెడిట్ అవుతాయి కదా, సో అదే తరహాలో మనకు క్రెడిట్ అవుతాయని చెప్పి కూడా తెలపడం జరిగింది అనమాట. అంతేకాకుండా మనకు ఇంటింటికి పింఛన్ అనేది మనకు ఉండబోతుంది. సో ఇక మీదట మనకు పింఛన్ సంబంధించి ఆల్రెడీ నవశకం సర్వే కూడా కంప్లీట్ అయింది కాబట్టి మరి సర్వే తాలూకా రిపోర్ట్స్ కూడా రావడం జరిగింది. అంటే మనకు ఏ సచివాలయానికి సంబంధించి ఆ పెన్షన్దారులందరూ అర్హత ఉంది అనేది ఇన్ఫర్మేషన్ అయితే రావడం జరిగింది అనమాట. సో మరి ఫిబ్రవరి నుంచి ఇంకా డోర్ టు డోర్ అనేది మనకు ఈ యొక్క పింఛన్ అయితే ఉండబోతున్నట్లు కూడా తెలిపారు. సో ఇవన్నీ జాబితా కూడా ప్రదర్శించాలని కూడా తెలపడం జరిగిందనమాట. సో ఎవరైనా సరే అభ్యర్థులు ఇంకా శాలరీస్ విషయం పైన ఆ ప్రాబ్లం కనుక ఉన్నట్లయితే సో అప్డేట్ అయితే వచ్చింది కాబట్టి మరి కొన్ని రోజుల పాటు మనం వెయిటింగ్ అనేది చేయాల్సిన అవసరం అయితే ఉంటుందన్నమాట. ఫిబ్రవరి నుంచి రెగ్యులర్గా శాలరీస్ అనేవి పడతాయని చెప్పి తెలుపుతున్నారు. ఓకే, సో మరిన్ని అప్డేట్స్ వచ్చినట్టు మీకు అందిస్తూ ఉంటాను. Thank you.